హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire VXI variant అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ కార్ అండి. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Maruti Suzuki Swift Dzire VXI variant అండి. ఇది పెట్రోల్ కార్ అండి. ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2013 మోడల్, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 76,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్ కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే కార్ ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ స్మూత్గా అయితే పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు టైర్స్ కూడా 80% ఉన్నాయి. స్టెప్నీ ఒక 50% అయితే ఉంది. మైలేజ్ 1 లీటర్ పెట్రోల్ హైవే మీద 16-17 మైలేజ్ అయితే వచ్చింది. ఫ్యూచర్లో ఈ కారుకి పెట్రోల్ కారు కాబట్టి మీరు సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా 25 నుంచి 30 మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 2013 నుంచి ఇప్పుడు దాకా కూడా అంతే ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. అలాగే చూసుకున్నట్లయితే పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 3,10,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 3,10,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Swift Dzire VXI variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్, గ్రిల్, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70-80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. భయ్యా, డిక్కీ ఓపెన్ కరో. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ కార్కి చూసుకున్నట్లయితే. చూడొచ్చు ఒకసారి, ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 76,000 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. ఫోన్ కనెక్టింగ్ అయితే యూట్యూబ్ కూడా వస్తుంది ఈ కార్కి చూసుకున్నట్లయితే. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్ వచ్చేసి 80% టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చాలా సైలెంట్గా ఉంది. పెట్రోల్ కారు చాలా సైలెంట్గా ఉంటుంది ఇంజన్ నాయిస్. అలాగే బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. బ్యాటరీ ప్రాబ్లం కూడా ఏమీ లేదండి. అలాగే యాప్రాన్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2012 Swift Dzire VXI petrol car, first owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 3,10,000 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.